మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అన్నీ వైట్స్. ఇంకా నేను లాస్ట్ చెప్పాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే white salt, white sugar and white light also.
Light sir?
White light definitely.
It affects us?
Definitely.
How?
ఎలా? ఈ వైట్ లైట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు రోజు గచ్చిబౌలి వస్తుంటే టాల్ టవర్స్ ఉంటాయి, ఆ టవర్స్ నిండా వైట్ లైట్ వెలుగుతూ ఉంటుంది. విమెన్ అండ్ మెన్ రాత్రంతా పనిచేస్తుంటారు ఈ బీపీఓ ఆఫీసెస్లో వాళ్ళ టైమింగ్స్కి.
కరెక్ట్.
సో వాళ్ళందరికీ కూడా cancer వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. రాత్రిపూట మీరు ప్రశాంతంగా అర్లీగా భోజనం చేసేసి, మన పాత అలవాటు ప్రకారం సన్సెట్కి ముందే భోజనం చేసేసి చక్కగా 8ంటికో 9ంటికో పడుకొని నిద్రపోయి బెడ్ లైట్ కూడా పెట్టుకోకుండా లైట్ వేసుకోకుండా పొద్దున్నే 5 గంటలు లెగిస్తే మీ cancer వచ్చే అవకాశాలు సగానికి సగం తగ్గిపోతాయి. అలా కనుక మీరు పడుకుంటే 1 o'clock 2 o'clock melatonin అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుందండి. ఆ melatonin hormone it has a strong anti cancer properties.
So ఆ టైంలోనే ఎక్కువ రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అవుతుంది. మీరు ఇప్పుడు మీరంతా మనం అంతా కూడా రాత్రి లేట్గా ఇంటికి వెళ్తున్నాము, 9కో 10కో 11కో. ఇంటికి వెళ్ళాక అప్పుడు డిన్నర్ చేస్తున్నాము, అప్పుడు మళ్ళీ టీవీ చూస్తున్నాము చాలాసేపు. ఆ తర్వాత పడుకునే ముందు ఆ బ్లూ స్క్రీను, మొబైల్ స్క్రీన్లో మెసేజ్లు, న్యూస్ చూసి అప్పుడు పడుకుంటున్నాం. It disturbs melatonin hormone production తగ్గిపోతుంది. వీళ్ళందరిలో cancer వచ్చే అవకాశాలు ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
అందుకే అర్బనైజేషన్ పెరిగే కొద్దీ cancer వచ్చే అవకాశాలు పెరిగిపోతున్నాయి. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ అవే కదండి. Canned foods, canned tomatoes, canned fruit juices అన్నీ కూడా డేంజరసేనండి. Fresh fruit juices, fresh fruits అవి కనుక తిన్నట్టయితే క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి
సో మనం డెవలప్ అవుతున్నాము, అన్నీ రెడీమేడ్గా టకా టకా తెచ్చి
అని మనం అనుకుంటున్నాం. అన్నీ చకచకా దొరికిపోతున్నాయి. పొద్దున్నే వాడే సీరియల్ దగ్గర నుంచి అన్నీ డేంజరస్సే. మీరు వాడే ఆ పామాయిల్ సీరియల్ ఓపెన్ చేసి చూడండి, మీ పిల్లలకు పెట్టే సీరియల్స్, ఓ దాని చాకోస్ ఇంకేవో చాలా అంటాం, అన్నీ క్యాండ్ ఫుడ్సే.
అన్నీ కూడా క్యాండే. సరే, ఇప్పుడు మనం అసలు తినకూడదని చెప్పాం కదా, అసలు లైక్ ప్రివెంటివ్ మెజర్స్లో తినాల్సినవి ఏమైనా సజెస్ట్ చేయగలమా?
డెఫినెట్గా అండి. ప్రతిదాన్ని స్వాప్ చేసుకోవటమే మనం. వైట్ పాస్తా బదులు plant based, legume based pasta, white rice బదులు దంపుడు బియ్యం, పొటాటోస్ బదులు different coloury vegetables, bell peppers, rainbow colours అంటారు, అన్ని కలరీ వెజిటబుల్స్, దొండకాయలు, బెండకాయలు, వంకాయలు, క్యాప్సికము, అలాగే bell peppers, yellow colour, red colour bell peppers, ఇవన్నీ వెరీ వెరీ హెల్దీ ఫుడ్స్. వీటిలో highest content of fibre, antioxidants ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ cancer రాకుండా చేస్తాయి. సో కలర్డ్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కలర్ఫుల్గా ఉండాలి లైఫ్.
ఎస్,
ఇవే కలర్డ్ ఫుడ్స్ అంటే ఇవి తినాలి. యానిమల్ ప్రోటీన్ బదులు plant protein, legumes, soya, rajma, chole, chana. మన Indian food is very rich food అండి.
that's what.
మన Indian food is very rich food. మనం తినే పెసరట్టు, మూంగ్ దాల్, గ్రీన్ గ్రామ్తో చేసే pesarattu very rich food. White rice బదులు ఇడ్లీ, వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్తో చేసుకుందాం, లేదా పార్బాయిల్ రైస్తో చేసుకుందాం, లేదా ఓట్స్తో ఇడ్లీ చేసుకుందాం.
Sir మీకు
సో ఈ వైట్ రైస్ని ఓట్స్తోనో కిన్వాతోనో బాజ్రా రోటీస్ తిందాం. మైదా రుమాలి రోటీ అండ్ మైదా బతూరా బదులు హోల్ గ్రెయిన్ వీట్తో చేసిన పూరీలు తినొచ్చు కావాలి అనుకుంటే. ఆయిల్స్ కూడా ఈ రిఫైన్డ్ ఆయిల్స్ బదులు natural cold pressed oils, canola oil, ఇవన్నీ కూడా ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి వాటిలో, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. తర్వాత సీ ఫుడ్స్ వాటిలో highest content of omega 3 fatty acids ఉంటాయి, సాల్మన్ వాటిల్లో. సో ప్రపంచంలో అత్యధికంగా ఎక్కువ కాలం బతికే వాళ్ళు ఎవరో తెలుసా మీకు? జాపనీస్, స్పానియార్డ్స్. వాళ్ళు తినేదే సీ ఫుడ్.
సీ ఫుడ్ అని. ఓకే.
వాళ్ళు ఫైబర్ ఎక్కువ తింటారు. ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, సెకండ్ జనరేషన్ జాపనీస్లో cancer ఇన్సిడెన్స్ చాలా తక్కువ, చాలా చాలా తక్కువ.
ఓ
లాంజివిటీ అబోవ్ 90 బతికేస్తుంటారు అందరూ. They work hard and they eat very healthy food. ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, వాళ్ళ పిల్లల్లోనూ వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ మళ్ళీ cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. So Nigerians suppose to be very developed country once upon a time in ఆఫ్రికాలో. నైజీరియాలో incidence of colon cancer is 1 per 100,000 population. అదే న్యూయార్క్ సిటీలో 180 200 per 100,000 population, 200 times ఎక్కువ.
ఎక్కువ.
ఇదే నైజీరియన్స్ అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయారు అనుకోండి, వాళ్ళలో మళ్ళీ ఆ cancer ఇన్సిడెన్స్ కూడా ర్యాపిడ్గా పెరిగిపోతుంది.
సో లైఫ్ స్టైల్ డిజార్డర్ అని క్లియర్గా కనిపిస్తుంది మీరు చెప్పిన దాన్ని బట్టి.
క్లియర్గా కనిపిస్తుంది. అర్బనైజేషన్ పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. రూరల్ ఇండియాలో 60-70 per 100,000 population cancers ఉన్నట్టయితే, ముంబైలో it is 150-170 per 100,000 population. San ఫ్రాన్సిస్కోలో 500 to 600 per 100,000 population. So urbanization పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. అలాగే లాంజివిటీ పెరిగే కొలది కూడా cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. 80 సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో 100 మంది ఉన్నారనుకోండి, అందులో 10 మందికి బ్రెస్ట్ cancer ఉంటుంది. 90 సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో 100 మంది ఉన్నారనుకోండి, వాళ్ళలో 16 మందికి బ్రెస్ట్ cancer ఉంటుంది. సో ఇలా మన ఫుడ్ ఐటమ్స్ని మనం చేంజ్ చేసుకోవాలి. ఈ వైట్ రైస్ని బదులు ఇవి, వైట్ పాస్తా బదులు ప్లాంట్ బేస్డ్ pasta, traditional food, మన గ్రాండ్ మదర్ తిన్న ఫుడ్ అనమాట.
మన traditional foods తిన్న ఫుడ్. యా,
యానిమల్ ప్రోటీన్ బదులు వెజిటబుల్ ప్రోటీన్స్, వైట్ షుగర్ బదులు natural sugars, honey, stevia, jaggery ఇవి వాడుకోవచ్చు. అలాగే వైట్ సాల్ట్ బదులు lot of herbicides, lemon juice ఇవి వాడుకోవచ్చు. వైట్ సాల్ట్ తగ్గించడం కోసం సాల్ట్ కన్జంప్షన్ పూర్తిగా తగ్గిపోవాలండి. అన్ని రకాల జబ్బులకి ఈ వైట్ షుగరు, వైట్ సాల్టే కారణం. వైట్ రైస్తో పాటు మన సౌత్ ఇండియాలో హైయెస్ట్ అనేది ఈ మూడే. మనం వైట్ ఫ్లోర్తో చేసే స్వీట్స్, మనం తినే స్వీట్స్ అన్నీ కూడా వైట్ ఫ్లోర్తోనే చేస్తారు.
వైట్ ఫ్లోరే, మైదా లేకుండా ఏది తయారవ్వదు.
పేస్ట్రీస్, బర్గర్స్, పిజ్జాస్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే. పైగా మనం తినే ట్రెడిషనల్ స్వీట్స్ కూడా, ఎక్సెప్ట్ కొన్ని బేసిన్ లడ్డు అలాంటివి తప్ప మిగతా అన్ని కూడా వైట్ ఫ్లోర్తో చేసేవే, ఇంక్లూడింగ్ గులాబ్ జామున్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే. ఇవన్నీ డేంజరస్ ఏనండి. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి.
ఇదే తీసుకున్నట్టయితే డెఫినెట్గా మనం cancer రాకుండా చేసుకోవచ్చు. మన పిల్లలు ఎప్పటి నుంచే ప్రమోట్ చేయాలి, మన గ్రాండ్ చిల్డ్రన్ పిల్లల్లోనూ ఇప్పటి నుంచే ప్రమోట్ చేయాలి ఈ హ్యాబిట్స్. కోలాస్ని అవాయిడ్ చేయటం అన్నీ పూర్తిగా ఇప్పటి నుంచే మన స్కూల్స్లోనూ it should be an educational item. Cancer is go to an epidemic proportion now.
Sir, మన వీడియోస్ కింద కమెంట్ చేశారు సార్ ఒక క్వశ్చన్ అడగమని. ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అంటే అసలు ఈ మధ్య సిమ్టమ్స్ లేకుండా అసలు మన చాలా వరకు కేసులు ఎక్కడో 100లో ఒకరికి ఇలా అవుతుందమ్మా అనుకునే కేసు ఏ సిమ్టమ్స్ లేకుండా, అసలు ఫర్ ఎగ్జాంపుల్ లివర్ cancer తీసుకున్నాం అనుకోండి, దానికి పర్టికులర్ సిమ్టమ్స్ లేకపోతే పర్టికులర్ పేషెంట్కి సిగరెట్ ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటే అందుకే వచ్చిందయ్యా బాబు నీకు cancer అని.
Please.
కానీ ఇవేవీ లేకున్నా కూడా he is ending up cancer. Just ఏదో టెస్ట్ చేసుకుందాం, ఫీవరిష్గా ఉంది, ఎంతో డల్గా ఉంది అనుకుంటే cancer 4th stage అని చెప్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అని డాక్టర్ గారిని question అడుగుతాను.
అంటే see, cancer is a silent killer. ఏ రకమైన సిమ్టమ్స్ కలిగించదు cancer. అందువల్ల ఎవరు రారు. నోట్లో పుండు ఉంటుంది, నొప్పి కలిగించదు. పెరుగుతూ ఉంటుంది, నొప్పి కలిగించదు. బ్లడ్ వస్తుంది, నొప్పి కలిగించదు. వైట్ అండ్ రెడ్ ప్యాచెస్ ఉంటాయి, నొప్పి ఉండదు. అందరూ అశ్రద్ధ చేస్తారు. And commonly affects people belonging to poorer sections of the society. హాస్పిటల్లో రావాలంటే వాళ్ళకు ఒక నొప్పి ఏదో ఉంటే తప్ప రారు వాళ్ళు, దాంతో నెగ్లెక్ట్ అయిపోతున్నారు. హెడేక్ వస్తుంది బ్రెయిన్ ట్యూమర్స్లో, హెడేక్ అందరికీ వస్తుంది. నాకు కూడా ఒకరోజు ఎక్కువ పని చేస్తే హెడేక్ వస్తుంది, పేషెంట్స్ ఎక్కువ చికాకు పెడితే హెడేక్ వస్తుంది. ఎక్కువ టైం పనిచేసినా ఎవరికైనా హెడేక్ రావచ్చు. విజువల్ డిస్టర్బెన్సెస్ ఉంటే హెడేక్ రావచ్చు, సైనస్ డిస్టర్బెన్స్ ఉంటే హెడేక్ రావచ్చు, అనేక రకాలుగా. But headache is a very common symptom of cancer, especially early morning headache.
Okay.
Early morning కనుక హెడేక్ వచ్చిందట్టయితే ఖచ్చితంగా, ఆర్ నిద్ర లేవటమే హెడేక్తో నిద్ర లేచినట్టయితే, that worsening headache ఉన్నట్టయితే అది cancer కావచ్చు, బ్రెయిన్ cancer కావచ్చు.
ఓకే. Okay.
ఇలా అనేక రకాలైన సిమ్టమ్స్ మనం అశ్రద్ధ చేస్తాం. స్టమక్ cancer ఉందనుకోండి, జస్ట్ పొట్టలో గ్యాస్ ఉన్నట్టు ఉంటుంది. చాలామందికి ఉంటుంది. చాలామంది పేషెంట్ చెప్తారు, నాకు చాలా గ్యాస్ అండి డాక్టర్ గారు, ఈ ఫుడ్ తింటే నాకు గ్యాస్ అండి, ఈ ట్యాబ్లెట్ నేను రోజు గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటానని చెప్తారు. అంటే గ్యాస్ ట్యాబ్లెట్ అంటే ప్యాంటోప్రజాలు, రాబీప్రజాలు వేసుకుంటానని చెప్తారు.
Yes.
లేకపోతే ఓల్డెన్ డేస్లో ర్యాంటాక్, ఆ ర్యాంటాక్ వాడుతుంటే cancer వస్తుంది సైంటిస్టులు ప్రూవ్ చేస్తారు. ర్యాంటాక్ని బ్యాన్ చేస్తారు కూడా. ఈ ప్యాంటోప్రజాలు హ్యాపీ కూడా ఇవి రెగ్యులర్గా అందరూ నేను వాడుతున్నానని చాలా గొప్పగా చెప్తారు. ఈ గ్యాస్ బిళ్ళ తినందే నాకు అసలు కడుపంతా ఉబ్బరం అయిపోద్దండి, నా రోజంతా బ్యాడ్గా ఉంది, అవి వేసుకుంటే హార్ట్ అటాక్ వస్తాయని ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నారు.
My God.
So కడుపులో మంట రావటం, పొద్దున స్పైసీ ఇడ్లీ తిన్నాను, మసాలా దోశ తిన్నాను దానివల్ల అనుకుంటారు తప్ప ఆ కడుపులో మంట స్టమక్లో ఉన్న క్యాన్సరస్ అల్సర్ వలన అని ఎవరు ఊహించరు కదా.
అవును సార్.
అన్నం తింటుంటే కొంచెం మింగుడు పడకపోవటం, మానని దగ్గు, స్మోకర్స్లో మానని దగ్గు ప్రతి సంవత్సరం ఉంటానే ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇలానే ఉండింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, స్కాన్ కూడా చేశారు, ఏమీ లేదన్నారు, ఇప్పుడు కూడా అదే అయి ఉంటుంది, స్మోకర్స్ కాఫ్ అనుకుంటారే తప్ప లాస్ట్ ఇయర్ cancer కాకపోవచ్చు, ఇప్పుడు cancer అని వాళ్ళు అనుకోరు కదండి. సో ఇవన్నీ కూడాను వార్నింగ్ సిగ్నల్స్. లూజ్ మోషన్స్ అవుతాయి, ఆల్టర్నేటివ్ మోషన్స్ అండ్ కాన్స్టిపేషను. మొన్న బావర్చీలో తిన్నాను అందుకే అయ్యింది, మన పెళ్ళికి వెళ్ళాను అక్కడ తిన్నాను అందుకే అయ్యింది అనుకుంటారే తప్ప లోపల cancer ఉందని అనుకోరు కదా. మోషన్లో బ్లడ్ పడుతుంది, very important warning signal of cancer.
నేను కూడా ఈ సిమ్టమ్స్ చెప్పాక ఆయన సార్ ఇవన్నీ రోజు చూస్తూనే ఉంటాం కదా, మరి క్యాన్సర్ని ఎలా డిఫరెన్షియేట్ చేస్తాం? సిమ్టమ్స్ పర్సిస్ట్ అవుతున్నట్టయితే, అంటే అలా అని కాదు, కంటిన్యూస్గా బ్లడ్ వస్తుంది, ప్రతిరోజు వస్తుంది బ్లడ్, లూజ్ మోషన్స్ అవుతున్నాయి, రోజు ఒకసారి మోషన్కి వెళ్ళాలంటే ఇప్పుడు 4 సార్లు వెళ్ళాల్సి వస్తుంది, ఒకరోజు కాన్స్టిపేషన్ వస్తుంది, ఒకరోజు టక్టకా 4 మోషన్స్ అయిపోతున్నాయి, మోషన్లో బంకపడుతుంది, బ్లడ్ వస్తుంది, ఆఫుల్ స్మెల్ వస్తుంది.
మినిమం సార్
Important warning signal of cancer. Any deviation from our routine habits, మలమూత్ర విసర్జన అలవాట్లో మార్పు రావటం, అలాగే క్యాలిబర్ ఆఫ్ the stool తగ్గింది, స్టూల్ ఒక ఈ సైజులో వస్తుంది, క్యాలిబర్ తగ్గి టూత్ పేస్ట్ లాగా బయటకు వస్తుంది. There could be an obstructing rectal cancer. Rectal tumour ఉన్నప్పుడు ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్, మీరు మోషన్ ఫ్రీగా ఒకరోజు పాస్ చేశారనుకోండి పొద్దున్నే, you will have some very good satisfactory feeling ఉంటుంది కదా, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.
ఎంతూజియాస్ట్, హ్యాపీగా
మోషన్ ఫ్రీగా పాస్ చేసినా ఆ ఫీలింగ్ లేదు, లోపల ఇంకా మోషన్ ఉన్నట్టుంది. That is a very important warning signal of rectal cancer. అంటే ఆ ట్యూమరు మన బ్రెయిన్ ట్యూమర్ని మోషన్గా పర్సీవ్ చేస్తుంది. ట్యూమర్ ఉంది రెక్టంలో, what does brain think? Brain doesn't know whether it's a tumour or a motion, solid motion. It still thinks there is some motion inside.
Okay.
ఆ ఖాళీ అనే ఫీలింగ్ బ్రెయిన్కి రాదు. అలాగే feeling of foreign body sensation in the throat, ఏదో ఫారిన్ బాడీ ఉంది మింగాము, ఇంకా కూడా అట్లే ఉంది. That is a very important warning signal of hypopharyngeal cancer.
Okay.
Voice disturbances, బొంగురు పోవటం, స్మోకరు బొంగురు పోయింది, కోల్డ్ వచ్చింది బొంగురు పోయింది. మొన్నే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్ చూశాను, ఇలా హోర్స్నెస్ వచ్చింది, టీచర్ ఆయన ప్రొఫెసర్ గారు. హోర్స్నెస్ రాగానే ఈఎన్టీ సర్జన్ దగ్గరికి వెళ్ళారు. ఈఎన్టీ సర్జన్ గారు పరీక్ష చేసి యాంటీబయాటిక్స్ ఇచ్చారు, కొంచెం రిలీఫ్ ఉండింది, he was happy. మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ అలానే వచ్చింది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, ఆయన వేసుకున్నాడు అదే మందులు. అట్లా 4 మళ్ళీ ఈసారి మళ్ళీ ఇంకా ఉండింది. ఈ డాక్టర్ గారి మెడిసిన్ మనకు పడలేదని ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆ డాక్టర్ గారు ఏం చేస్తారు, మళ్ళీ ఫస్ట్ కదా ఆయనకి, మళ్ళీ ఆయన ఇంకో యాంటీబయాటిక్ పెట్టారు. అలా ఒక 4 వారాలు 5 వారాలు డిలే అయిపోయింది. స్టేజ్ 1 cancer స్టేజ్ 3 అయిపోయింది. నేను మొత్తం వాయిస్ బాక్సే తీయాల్సి వచ్చింది ఆయనకి. చాలా కామన్ ప్రాబ్లం ఇండియాలో ఇది. ఒక డాక్టర్ గారు మందులు ఇచ్చినాక తగ్గపోతే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం, అది చాలా కరెక్ట్ కాదు.
కానీ అంత తొందరగా cancer అనుకోం కదా సార్.
అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటే ఆయన ఏమనుకునేవారు, నేను యాంటీబయాటిక్స్ ఇచ్చాను అయినా తగ్గలేదు అంటే లోపల ఏదో మిస్ అవుతున్నాను, ఎండోస్కోపీ చేసి చూద్దాం అని అనుకునేవారు. ఎండోస్కోపీ చేసి ఉండేవారు, పట్టుకునేవాళ్ళు, బయటపడేది.
అట్లీస్ట్ ఫస్ట్ స్టేజ్లో బయటపడేది.
ఇది చాలా కామన్ ప్రాబ్లం అండి ఇండియాలో. ఇది మనం ఒక టెస్ట్ చేసామనుకోండి, కమర్షియల్ డాక్టర్ గారు అనుకుంటారు. ఒక మొన్న ఈ మధ్య నాకు ఒక మంచి ఇన్సిడెంట్ జరిగింది. నాకు బాగా తెలిసిన ఆయన కొంచెం స్టమక్ cancer లేట్గా వచ్చారు. ఏంటంటే నేను మీకు తెలుసు కదా, ఏంటి సిమ్టమ్స్ అన్నీ మనకి ఆబ్వియస్గా ఉన్నాయి కదా, ఎందుకు లేట్గా వచ్చారన్న. He was very unhappy and I was very angry. లేదండి, నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని విజిట్ చేస్తూనే ఉన్నాను, వాళ్ళు పట్టుకోలేదన్నాడు.
ఓకే.
చూశాను ఆ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఎవరంటే నా క్లోజ్ ఫ్రెండ్. సరే నేను వెళ్ళిపోయినాక ఆయన ఫోన్ చేశాను, బ్రదర్ ఇలా నేను తిట్టుకుంటున్నాడు ఇప్పుడు అని. Immediately he told me, good good, nothing to worry. ఏమన్నాను, నేను ఓపీకి వచ్చేసరికి 20 మంది ఉంటారు, ప్రతివాడు ఒకటే కంప్లైంట్, గ్యాసు, కడుపులో మంట. వచ్చిన ప్రతివాడికి నేను ఎండోస్కోపీ చేశానంటే డాక్టర్ గారు పక్కా కమర్షియల్ గొట్టం వేసి 3000 తీసుకున్నారంటాడు. సో ఫస్ట్ మెడిసిన్స్ రాస్తాను, తగ్గలేదు రెండోసారి వస్తారు, మార్చి రాస్తాను, ఇంకా తగ్గలేదంటే అప్పుడు ఎండోస్కోప్ వేస్తాను. మనకి ఎంత అనుమానంగా ఉన్నా ఒక టెస్ట్ రాయాలంటే భయంగా ఉంటుంది. ఈ trust between doctor and patients is gone.